గత ఏడాది బోళాశంకర్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద పెద్ద డిజాస్టర్ అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య చిత్రాలతో మంచి సక్సెస్ ట్రాక్ ఎక్కిన చిరంజీవి గారు బోళాశంకర్ మూవీతో మళ్లీ పరాజయం చేశారు. ఇక ఈ కొత్త ఏడాది ప్రారంభంలోనే గుడ్ న్యూస్ విన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు వరించిన విషయం తెలిసిందే. దీంతో మెగా ఫ్యామిలీతో పాటు ఆయన అభిమానులు తెగ సంబరపడిపోయారు. పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చిన జోష్లో సినిమాలపై మరింత ఫోకస్ పెట్టారు చిరంజీవి గారు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి గారి సినిమాకు సంబంధించిన క్రేజీ విషయంగా మారిన movie Vishwambhara. Kalyan Ram super hit కొట్టిన బింబిసార మూవీ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న విశ్వంభర చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. గతంలో విడుదల చేసిన పోస్టర్తో పాటు ఇటీవల రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్ మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. అంతేకాకుండా ఆ మూవీ గ్లిమ్స్పై క్యూరియాసిటీ కలిగేలా చేసింది. విశ్వంభర కోసం చిరంజీవి గారు ఎన్నడూ లేని విధంగా కష్టపడుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ బ్యానర్లో తెరకెక్కుతున్న విశ్వంభర సినిమా ఈ పాటికి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. కానీ చిరంజీవి గారు ఇంకా విశ్వంభర సెట్స్లో అడుగుపెట్టలేదు. అదే తాజాగా ఆయన సెట్స్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లుగా ఓ వీడియో ద్వారా చెప్పారు. విశ్వంభర మూవీ కోసం సరికొత్తగా రెడీ అవుతున్నారు. అందుకుగాను ఎప్పుడూ చేయని విధంగా భారీ కసరత్తులు చేస్తున్నారు చిరంజీవి గారు. దీనికి సంబంధించిన వీడియోను చిరంజీవి గారు తన ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లో షేర్ చేశారు. అంతేకాకుండా ఆ వీడియో చివరిలో విశ్వంభర కోసం రెడీ అవుతున్నానని తెలిపారు. ఈ వీడియోలో భారీ కసరత్తులు చేస్తూ చెమటలు చిందించారు మెగాస్టార్. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారికి అరవై ఎనిమిదేళ్లు. అరవై ఎనిమిదేళ్ల వయసులోనూ సినిమా కోసం పద్మవిభూషణ్ చిరంజీవి గారు పడే కష్టం చూసి అభిమానులు ఫిదా అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తెలవుండగా ఈ వీడియోపై చిరంజీవి గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా బాలీవుడ్ నటి ఐశ్వర్యరాయ్ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఈ వయసులో కూడా అంత ఫిట్గా ఉండడం ఎవరి వలన కాదు. ఆయన నిజమైన గ్లోబల్ స్టార్. ఇండస్ట్రీలోనే కాదు దేశంలోనే అరవై ఎనిమిదేళ్ల వయసులో ఇంత ఫిట్గా నటుడు చిరంజీవి గారు ఒక్కరే ఉన్నారు అంటారట ఐశ్వర్యరాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.